ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని మూడవ భాగంలో ఉన్న గీతావాక్యం డెబ్బై మూడు గురించి చెప్పుకుందాం. మాలా మాదిగ జోగి జంగము పదకొండు రోజులు భరణ కాలము అన్నారు స్వాముల వారు. ఎవరు మంత్రము అయ్యా? ఏమీ లేదు. మదనము అమ్మ మదనము విదలనము ఎత్తుగా నిలిచినాది. పది మంది పది పిడసలు పెడితే ఒక మనిషికి వస్తాది. ఇప్పుడు మనం ఈ గీతావాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. మాలా మాదిగ జోగి జంగము ఇవి అన్నీ ఎంతకాలం ఉంటాయి ఇక్కడ? ఇక్కడ ఈ లోకంలో పదకొండు దినాలు ఉంటావు. పన్నెండవ దినం నాడు ఆత్మ ప్రకృతిలో లీనమై ఏకత్వము పొందుతుంది. ఆ లోకంలో ఈ మాల మాదిగ జోగి జంగము లేనప్పుడు ఈ లోకంలో పది దినాలుండే నీకు ఈ విమర్శలు కావాలా? నీవు ఇక్కడ శాశ్వతముగా ఉండవు. శాశ్వతముగా నీవు ఉండే చోటు ఈ భేదాలు ఏమీ లేవు. నీవు నీ ఆత్మ సంస్కారము కొరకు కూలి చేయడానికి మాత్రమే ఇక్కడికి వచ్చావు. ఈ లోకంలో ఆ కూలికి తగిన జీతమును తీసుకొని వెళ్ళిపో. కూలి కొరకై వచ్చిన నీవు యజమాని ఆ పరమాత్మ చెప్పిన సత్యమును వదిలివేసి నీ ఇష్టం వచ్చినట్లు జీతమును తీసుకొని పై లోకమునకు వెళితే మరలా పదకొండో దినమున ఈ లోకమునకు రావాల్సి వస్తుంది. అప్పుడు పన్నెండు నుండి మరలా పదకొండు, ఆ తర్వాత ఆరు మతములు, ఆ తర్వాత నీకు సిద్ధించేది శూన్యము, విచారము. కనుక ఓ సాధకుడా, నీవు సత్యమును సత్వమును విచారింపు. ఆ సత్యమే మంత్రము, అదే నీకు రక్ష. సత్యము అంటే ప్రాణికోటిలోని ఆత్మ ఒకటే అని గ్రహించడం. సత్వము అంటే సత్యమును గ్రహించిన వాడు ఇచ్చిన విలువగల వస్తు సంపదను ప్రాణికోటిలోని ఆత్మకు అందజేయుట సత్వము. పన్నెండు రోజులంటే పది రోజులు దశాహము, పదకొండవ రోజు ఏకదశాహము, పన్నెండవ రోజు ఫలితము. వారి వారి జన్మ వాసనల వలన ఏర్పడు స్థిరత్వమే అస్థిరత్వము. మతము మతము అనగా తనకు తాను స్వయంగా తన ఇష్టమును ప్రకటించుట. ఈ ప్రకటనలు లెక్కలేనన్నిగా ఉంటాయి. ఆరు అనేది బహుళార్థకము.
జలమునకు సత్వసిద్ధముగా పవిత్రత ఉంది. ఈ జలము ఇతరములైన అన్ని ప్రాణులను పవిత్రముగా చేస్తుంది. అంతేకాకుండా ఇతరుల చేత లేక ఇతరులైన వస్తువుల చేత ఈ జలము పవిత్రతను సంపాదించుకొనవలసిన స్థితి లేదు. కనుక మాల, మంగలి, చాకలి మొదలగు ఇతర జాతుల సంపర్కము చేత జలమునకు అపవిత్రత ఏర్పడదు. అట్లాగే బ్రాహ్మణాది అగ్రకులముల వారి సంపర్కము చేత జలమునకు పవిత్రత ఏర్పడదు. ఎందుకంటే జలము స్వయంగా పవిత్రవంతమైనది, మరి ఇతరములను పవిత్రము చేయునది కూడా. తీర్థోదకంచ వహ్నిశ్చ నాన్యతః శుద్ధిమర్హతి. అంటే జలము, అగ్ని అనేవి ఇతరుల చేత శుద్ధిని పవిత్రతను పొందవలసిన అవసరం లేదు. ఈ రెండు స్వయంగా పవిత్రములై ఇతరులను పవిత్రములుగా చేయును. మంత్రము అనగా రహస్యమైనది ఏమీ లేదు. మదనమును విడనాడి అనగా కామ క్రోధాదులను వదిలి విదలనమును పొంది అనగా కామాదులను ఖండించి వాటిని భేదించి ఉన్నతమైన సత్వగుణాలను పొంది ఉండుటే ప్రదర్శించుటే మంత్రం. ఒకడికి పది మంది పిడిసెలు అనగా పది పిడికిళ్ళ అన్నమును పెడితే తో ఈ గీతావాక్యం యొక్క అర్థం పూర్తయింది. తర్వాయి భాగంలో మనం గీతావాక్యములు డెబ్బై నాలుగు నుండి డెబ్బై ఏడు వరకు చెప్పుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్యస్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్యస్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మజ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.